జీతాల భారంతో PRC దూరం. అవును, ప్రజాప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్న తాజాగా రుణమాఫీతో 20,000 కోట్ల అదనపు భారంపై పడిన స్వల్ప సమయంలోనే ఇది సర్కారు అనుకోని విపత్తుగా మారింది. ఇక నెలలోనే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, ఇందిరమ్మ ఇల్లు వంటివి ఖజానాపై భారం మోపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆర్థిక పరిస్థితి క్షీణించగా అంటే సంక్షిప్తం క్లిష్టంగా మారిందనమాట. అదే ప్రభుత్వ వేతనాలు మొత్తం కూడా రెవెన్యూ వ్యయంలో 36.16% చేరినట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభావం పడుతుందని చెప్తున్నారు. ఇప్పటికే ఉద్యోగ వేతనాలు, పెన్షనర్ల వాటా రెవెన్యూ వ్యయంలో 11.07% నమోదవడంతో ప్రభుత్వం పునరాలోచనలు అయితే పడింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులు పెండింగ్ కోరికలపై ఐఆర్ఓ పీఆర్సీలకు ప్రతికూలత ఎదురవుతూ ఉంది. గత పెండింగ్ అప్పులను తీర్చేందుకు సర్కారు రోజుకు సగటున 207 కోట్లను ఖర్చు చేస్తూ ఉందన్నమాట. ఖజానా ఖాళీ కావడంతో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలు వనరులకు సంబంధించి సమీక్ష చేస్తూ ఉంది. ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఐఆర్ పీఆర్సీపై ప్రభావం అయితే ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఏటా జనవరిలో ఒక విడత, జూలైలో మరొక విడత కరువు భత్యం విడుదల చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం డిఏ, కేంద్ర ప్రభుత్వం డిఏ ప్రకటనపై ఆధారపడి ఉంటుంది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల, టీచర్లకు, ఇతర శాఖల ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు చెల్లించేందుకు 2,600 కోట్లు అవుతూ ఉండగా పెన్షనర్లకు మరో 1,400 కోట్లు అవుతుంది. అంటే మొత్తంగా 4,000 కోట్లు అవుతుందన్నమాట. అందరికీ ఏడాదికి 48,000 కోట్లు ఖర్చు అవుతుందని లెక్క. ఈ ఏడాదిన ప్రభుత్వం నెలకి 5,000 కోట్లు చొప్పున ఆర్థిక సంవత్సరంలో 59,000 కోట్లు అప్పు చేసి తీసుకోవాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది. అంటే నెల నెలా తీసుకున్న అప్పు మొత్తం జీతాలు, పెన్షన్లకే సరిపోయేలా కనిపిస్తుంది. రాష్ట్రంలో లిక్కరు రిజిస్ట్రేషన్తో ప్రభుత్వానికి భారీగా ఆదాయం వస్తున్న గతంలో తెచ్చిన అప్పులు, వాటికి కట్టిన వడ్డీ నిమిత్తం నెలకు 3,000 కోట్ల వరకు చెల్లించాల్సి వస్తుంది. దీంతో ఉద్యోగుల జీతాలతో పాటు సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అందట్లేదు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి PRC, DA కొత్త PRC ఇవ్వాలన్నా కూడా ఇదే ప్రభావం అయితే జరుగుతుందన్నమాట. అందువల్లే ఇవ్వలేకపోతున్నారని చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట, PRC DAలకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్న విషయాలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.